ఆ దహనం చేసిన వాళ్ళల్లో 10 మందిలో 8 మందికి జగన్మోహన్ రెడ్డి వారి వల్ల లబ్ధి పొందిన వాళ్ళే. కాబట్టే దానికి నిదర్శనమే వాళ్ళ గుండెల్లో నుంచి వచ్చిన జై జగన్ అనే నినాదం. ఒకరంటే కావచ్చు, ఒకరిలో 8 మంది జై జగన్ అనే నినాదం అన్నట్టు మీడియా ముఖంగానే వాళ్ళు జై జగన్ అనడం జరిగింది.
నగరబొట్టులో గాంధీ బొమ్మ సెంటర్లో మాజీ ముఖ్యమంత్రి దిష్టిబొమ్మ దహనం చేస్తూ ఉంటే కనీసం ఆ కార్యక్రమాన్ని కూడా మీరు చేయకపోవడం మాకు నిజంగా బాధాకరం సార్.
అది ప్రివెంట్ చేసాము.
దిష్టిబొమ్మ కూడా తగలబెట్టే స్థాయికి మీకు సార్.
అది వచ్చి తీసేయచ్చు అన్నమాట. మనకి ఇన్ఫర్మేషన్ రాగానే నేనే పర్సనల్ పోయి తీసేయచ్చు మనం ఇమీడియట్గా వెళ్ళారు.
సార్ ఖచ్చితంగా మీరు మేము దీనిలో నలుగురు పేర్లు మాత్రమే ఇచ్చాము సార్.
మన సిబ్బంది స్టాఫ్ ఫోటోలు చూపిస్తాం చూపిస్తాం.
మిగిలిన జనసేన కార్యకర్తలు దాంట్లో ఎవరు ఉన్నారు మీ ఫొటోస్తో సహా మేము ఇస్తాం సార్.
ఓకే, డెఫినెట్గా చట్టపరమైన చర్య తీసుకుంటాం.
చట్టం మీద మాకు నమ్మకం ఉంది, మీ మీద గౌరవం ఉంది కాబట్టి చర్యలు తీసుకోవడానికి మేము ఆలోచిస్తున్నాం సార్.
వెరీ గుడ్. మీరు కూడా గౌరవించారు కనుక డెఫినెట్గా మీరు
షూర్ సార్, కంపల్సరీ. మేము మీకు ఇబ్బంది కలిగించే ఏ కార్యక్రమం మేము చేయము సార్. దయచేసి మీరు న్యాయం చేశారు. Thank you so much sir. Thank you.
అది తెలియపరిచి దీనికి కాకుండా ఏ సెక్షన్ వస్తుందో తీసుకుని.
అది అన్ని ఫొటోస్ ఉన్నాయి సార్. చట్టపరంగా మీరు ఏ చర్యలు తీసుకోవాలో ఖచ్చితంగా వాళ్ళకి sir.
100%.
Thank you so much sir. Thank you sir.
2 రోజుల క్రితం గాంధీ బొమ్మ సెంటర్లో కొంతమంది 10 మంది కంటే ఎక్కువ లేరు, 10 మంది జనసేన నాయకులు కార్యకర్తలు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దిష్టి బొమ్మని దహనం చేయడం జరిగింది. ఆ దహనం చేసిన వాళ్ళల్లో 10 మందిలో 8 మందికి జగన్మోహన్ రెడ్డి వారి వల్ల లబ్ధి పొందిన వాళ్ళే. కాబట్టే దానికి నిదర్శనమే వాళ్ళ గుండెల్లో నుంచి వచ్చిన జై జగన్ అనే నినాదం. ఒకరంటే కావచ్చు, ఒకరిలో 8 మంది జై జగన్ అనే నినాదం అన్నట్టు మీడియా ముఖంగానే వాళ్ళు జై జగన్ అనడం జరిగింది. అది వాళ్ళ గుండెల్లో ఉండే అభిమానము. వాళ్ళ నాయకుల కాడ మెప్పు కోసం, అదే విధంగా పదవుల కోసం వాళ్ళు ఈ కార్యక్రమం చేశారని చెప్పి నెల్లూరు సిటీ నియోజకవర్గాన్ని మొత్తానికి తెలుసు అని చెప్పని సగౌరవంగా తెలియజేసుకున్నాను. కొంతమంది మొన్నటిదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పదవులు అనుభవించిన వాళ్ళు ఈ రోజు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దహనం చేయడం హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టినప్పటి నుంచి వాళ్ళు దాంట్లోనే ఉన్నట్టు, సిద్ధాంతాలు పాటిస్తున్నట్టు, వాళ్ళ సూచనలు సలహాలు పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్నట్టు కొంతమంది నటనలు క్రియేట్ చేస్తున్నారు. అక్కడ నిజమైన జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా అంత బిల్డప్ అంత నటనలు చేయట్లేదు. వాళ్ళు అదే నాయకులు గాంధీ బొమ్మ కాడ ఎవరైతే దహనం చేశారో ఆ నాయకులే రేపు 5 సంవత్సరాల తర్వాత 2029లో అదే నాయకులు తిరిగి పవన్ కళ్యాణ్ గారి దిష్టిబొమ్మ దహనం చేస్తారని చెప్పి మేము అందరికీ సగౌరవంగా తెలియజేసుకుంటున్నాను. దీంట్లో ఎటువంటి అనుమానం లేదు, ఇదేమో ఆశ్చర్యం కాదు. ఆ నాయకులు అంత చీప్ అని చెప్పి మీ అందరికీ సగౌరవంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, దాంట్లో ఏ విధంగా తప్పు ఉందని చెప్పని మాకైతే అర్థం కావట్లేదు. ఆయనకి రాజకీయం అనుభవం లేదు కాబట్టే ఆ విధంగా మాట్లాడారు జర్మనీ అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేయడం ఆయన ఉద్దేశం అని చెప్పని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మేము చట్టం మీద గౌరవంతో ఈరోజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళు సిఐ గారు కూడా యాక్షన్ తీసుకుంటా అని చెప్పి తెలియజేశారు. ఏ మాత్రం కనుక సిఐ గారు యాక్షన్ తీసుకోని పక్షంలో మేము న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. అలాగే ప్రైవేట్ కేసులు కూడా పెడతామని చెప్పని సగౌరవంగా తెలియజేసుకుంటూ జై జగన్!